అవుతా ఉంది. దాంతోపాటు మరి ఇవాళ మీరు అందరూ ఒకటి ఆలోచన చేయాలి. మరి గతంలో శ్రీరాంపురం లేకుంటే పెద్దపల్లి వెళ్ళి మనం దరఖాస్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీ సేవ సెంటర్కి వెళ్తే ఆన్లైన్ చేయాలంటే బాబు ఒక్క నిమిషం పెద్దపల్లికో లేదా శ్రీరాంపూర్కో వెళ్ళి ఆన్లైన్ దరఖాస్తు పెట్టుకోవాలంటే 500 1000 ఖర్చు అయ్యేది. మళ్ళీ ఓసారి ఆ మీ సేవ సెంటర్ పోతే తీరే టైంకు సర్వర్ పనిచేస్తుందని చెప్పి మీరు మొన్న ఎన్నికల ముందు ఇళ్ల దరఖాస్తుల కోసం తిరిగి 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 సర్వర్ పనిచేస్తలే అని, ఆన్లైన్ సరిగా లేదని చెప్పి, సర్వర్ స్లో ఉందని చెప్పి అనేక రకాలుగా ఇబ్బంది పడ్డారు. అందుకే ఇవాళ కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ ఇబ్బంది ఉండద్దు అని చెప్పి ఇవాళ ప్రభుత్వ యంత్రాంగాన్ని మీ గ్రామానికి పంపించింది. ఇవాళ మీరు పెట్టుకునేటువంటి దరఖాస్తులను మీ ఇంటికి పంపించింది. ఇవాళ మీరందరూ కూడా అలా ఏమేం కావాలనే విషయాన్ని క్లియర్గా పొందపరుచున్నది. అన్నీ ఉన్నాయి. మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తాం, 500 గ్యాస్ సిలిండర్ ఇస్తాం, రైతు భరోసా కింద ఎకరాకు 7500 ఇస్తాం, ప్రతి ఏటా 15,000 ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, గృహజ్యోతి కింద 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తాం, చేయూత పథకం కింద ప్రతి పింఛన్దారికి 4000 ఇస్తామని చెప్పి ఎన్నికల ముందే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఇచ్చింది. మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలు వైద్యానికి ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 6 డిక్లరేషన్లు చెప్పింది. మేము కూడా వెన్నంపల్లి గ్రామంలో చెప్పినాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని 100% అమలు చేయడం కోసం 100% అమలు చేసి మీ దగ్గర నుండి దరఖాస్తులు తీసుకునే కార్యక్రమం కూడా ప్రతి పేదవాళ్ళకు, ప్రతి పేద ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని అందించాలన్నటువంటి ఆలోచనతోనే వాళ్ళ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అలా ఎలాంటి అనుమానాలు అవసరం లేదు, ఎలాంటి భేషజాలు అవసరం లేదు. ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 9వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇవాళ 2 గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. మరి ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలు కేటాయించడం కానీ.